Welcome to AK news. ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రజలకు చేసింది శూన్యం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ధనస్వామ్యంగా మారుస్తున్నారు బీజేపీ పార్టీకి రాజీనామా చేసా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూడిద తిరుపతి. పెద్దపల్లి పార్లమెంటుకు పోటీ పడుతున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రజలకు చేసింది శూన్యమని, ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించి కూనీ చేస్తున్నారని, ధన సౌమ్యంగా మారుస్తున్నారని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూడిద తిరుపతి ఆరోపించారు.
శుక్రవారం మంథని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రజలకు చేసింది శూన్యమని ఆయన ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో ఇరుగురాల ప్రసాద్, వేమనపల్లి సురేందర్, గుడ్ల గురువేష్, మహమ్మద్ సర్వర్, మంథని సాగర్లు పాల్గొన్నారు.
సూటిగా కొన్ని ప్రశ్నలు వేయదలుచుకుంటా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రధాన రాజకీయ పార్టీలకు ఎందుకు ఓటు వేయాలనేటువంటి ఆలోచన సరళి కూడా మార్చుకోవాలన్నటువంటి ఒక ఆలోచన కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి దాపురించింది. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో గోమాస శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో 2009లో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిండు. తర్వాత 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేసి విడ్రా అయ్యిండు. అదేవిధంగా ఆయనకి ఇక్కడ స్థానికంగా ఉండని వ్యక్తి, స్థానికంగా ఉండనటువంటి వ్యక్తికి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చింది. స్థానిక సమస్యల మీద పూర్తి అవగాహన లేనటువంటి వ్యక్తి బీజేపీ పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేటు కొప్పుల ఈశ్వర్ గారు. కొప్పుల ఈశ్వర్ గారు గత ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిండ్రు, ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిండ్రు. అయినా ఒక ఎస్సీ అయి ఉండి కూడా దళితులకు ఎప్పుడు కూడా ఎవరిని కూడా దళితులకు దగ్గర తీసుకోకుండా, దళితులకు ఏ పనులు చేయకుండా ఆయన పూర్తిగా ఎస్సీలను విస్మరించారు. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేయడానికి ఆ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చారో కూడా నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా, మంత్రిగా అనేక ఉన్నతమైనటువంటి పదవులు అనుభవించి కూడా ఇక్కడ ఈ పెద్దపల్లి పార్లమెంట్లో సెగ్మెంట్లో ఉన్నటువంటి దళితులు ఎవ్వరు కూడా ఆయనను ఎవరిని కూడా అభివృద్ధి తీసుకురాలేదు. కానీ అటువంటి మళ్ళా ఆయనకు స్థానిక సమస్యల పైన కూడా ఎదిరించి, ఆ యొక్క పార్టీ అధినేతను ఎదిరించి మాట్లాడేంత దమ్ము ధైర్యం కూడా లేనటువంటి వ్యక్తి అయినా కూడా ఎంపీగా ఎందుకు పోటీ చేస్తున్నాడో నాకేం అర్థం కావట్లేదు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ విషయానికి ఒకసారి వస్తే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన ఈ ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యంగా చేసేటువంటి స్థితికి దిగజార్చేటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళ తాత కాకా వెంకటస్వామి గారు ఈ యొక్క పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి 3 సార్లు ఎంపీగా ఉన్నారు. ఒకసారి కేంద్ర కార్మిక శాఖ మంత్రి కూడా పనిచేసిండ్రు. గతంలో సిద్దిపేట నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా చేసిండ్రు, 3 సార్లు 4 సార్లు ఎంపీగా చేసిండ్రు. అదేవిధంగా వాళ్ళ వివేక్ వెంకటస్వామి గారు ఒకసారి ఎంపీగా చేసిండ్రు 2009లో.
తర్వాత వాళ్ళ పెదనాన్న పెద్దపల్లి మన బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళ డాడీ చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో వాళ్ళ కుటుంబమే 2 స్థానాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు డబ్బులతోటి రాజకీయం, రాజ్యాధికారం చెలాయించేటువంటి ఆలోచనతోటి ఈ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ను ఎంచుకున్నారు. నిజంగా మీకు అంత డబ్బు ఉంటే మీరు అక్కడ మల్కాజ్గిరి ఉన్నది, డబ్బుతోటి రాజకీయాలు చేసుకుని అక్కడ ఓటర్లను కొనుక్కొని మీరు రాజకీయం చేయండి. ఇక్కడ మీరు అసలు మీతోటి దళితులు ఎవరు కూడా బాగుపడినటువంటి దాఖలాలు లేవు. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో మేము ఏదో చేస్తామన్నటువంటి తీసుకొచ్చి ప్రజలను తాత్కాలిక తాయిలాలకు ఆశపడి వాళ్ళకు ప్రలోభాలు పెట్టి డబ్బుతోటి రాజకీయం చేద్దామన్నటువంటి ఉద్దేశంతో మీరు రాజకీయాలకు వస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరైతే డబ్బు సంచులతోటి, నోట్ల కట్టలతోటి ప్రలోభ పెట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పి స్వతంత్ర అభ్యర్థిగా నేను పెద్దపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజాసేవ చేసేటువంటి ప్రజాస్వామిక బద్ధంగా ప్రజాసేవ చేయాలన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జైల్లో ఉంటా ఉన్నారు. డబ్బుతోటి రాజకీయం చేసేటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్యాధికారం చేపడతా ఉన్నారు. ఈ వ్యవస్థ కంప్లీట్గా మారాలి. రాజ్యాధికారం కేవలం ప్రజాసేవ చేద్దామన్నటువంటి దృఢ సంకల్పం ఉన్నటువంటి వ్యక్తులే ప్రజాసేవ చేసి రాజ్యాధికారం ఏలాలి తప్పితే ధనంతో ధనస్వామ్యం చేసి ప్రజలను ప్రలోభాలు పెట్టి వాళ్ళను ఓట్లను కొనుక్కొని రాజ్యాధికారం చేపట్టేటువంటి వ్యక్తి కూడా ఎవరు కూడా ప్రజాసేవ చేయరు. అటువంటి ఎన్నికల్లో ఎవరైతే ధనంతో మేము గెలుస్తామన్నటువంటి ధీమతోటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మీకు ఖచ్చితంగా మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈ మంత్రి నియోజకవర్గంలో గతంలో నేను 2018లో ఇక్కడ స్థానిక శాసనసభ్యునిగా కూడా స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేయడం జరిగింది. నాకు విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు నిర్వహించాను. అంతేకాకుండా ఇక్కడ ప్రజా సమస్యలపైన సిపిఐ పార్టీలో అనేక ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. విద్యార్థి నాయకునిగా అనేక విద్యార్థి పోరాటాలు కూడా నేను చేశాను. ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులను మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. వీరెవ్వరు కూడా దళితుల ఉద్ధరణ కోసం ఎవ్వరు కూడా నిజంగా వాళ్ళు కనీసం పోరాటం చేసినటువంటి దాఖలాలు లేవు. ఎవరు కూడా తెలియనటువంటి వ్యక్తులు వాళ్ళందరూ. బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఎవ్వరు కూడా దళితుల సమస్యల పట్ల ఒక్కరోజు కూడా వాళ్ళు ఉద్యమాలు చేసినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళ దళితులను ఉద్ధరించినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు మీరు ఖచ్చితంగా మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరి వేడుకుంటూ ఈ ఒక్కసారి స్వతంత్ర అభ్యర్థిగా నన్ను ఆదరించాలని చెప్పేసి ప్రజలందరినీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.